Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సో నేను ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా వన్ వీక్, అక్కడ నుంచి నేను ఏమేమి తీసుకొచ్చానని చెప్పేసి ఈ వీడియో అన్నమాట. సో ఇంకా చూపిస్తానండి. సో ఇంకా అన్ని మూటలు అయితే ఇక బయటికి అయితే తీస్తున్నా అన్నమాట మంచిగా. సో కెమెరా సెట్ చేసుకొని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా అన్నీ సెట్ చేసుకొని తీస్తున్నా అన్నమాట. ఒక్కొక్కటి మొత్తం ఒక ట్వంటీ కేజీస్ దాకా అయితే తీసుకొచ్చాము అన్నీ కలిపి. ట్వంటీ కేజీస్ అయితే బరువు తీసుకొచ్చామన్నమాట అత్తయ్య వాళ్ళ ఊరు నుండి. సో ఇంకా ఒక్కటి ఒక్కొక్కటి మెల్లగా తీస్తున్నా. సో చూడండి అసలు నేను ఏం తీసుకొచ్చాను, ఏమేమి తీసుకొచ్చాను, మా అత్తయ్య మా కోసం ఏమేమి పంపించిందని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే మొత్తం ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయండి. దీంట్లో ఈ అంటే నేను తెచ్చిన ఐటమ్స్లో మీకు ఏది ఇష్టమో కామెంట్లో చెప్పండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చూడండి. సో ఫస్ట్ అయితే ఇక మా అత్తయ్య మా కోసం టమాటా పచ్చడి అయితే పెట్టి పంపించింది అన్నమాట. ఇది ఒక two K G two and half K G అయితే ఉంటుంది బాక్సు, దాంట్లో పెట్టి పంపించింది అన్నమాట. అంటే నేను అడిగాను టమాటా పచ్చడి కావాలని చెప్పేసి, ఇంకా మేము వెళ్ళిన తర్వాత మొత్తం ప్రిపేర్ చేసి అయితే పంపించింది అన్నమాట. ఇంకా సో ఇంకా ఇదైతే మేము వెళ్ళిన తర్వాతే ప్రిపేర్ చేసింది. నా పిల్లలైతే నన్ను ఏం చూపించనిస్తలేరు, ఈ కెమెరా నేను ఫ్లాష్లో పెట్టాను అందుకని చెప్పేసి గొలగొల చేశారనమాట. సో ఇగో టమాటా పచ్చడి అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇగో నా కొడుకు అయితే తీసుకొని తింటూనే ఉన్నాడు. టూ అండ్ హాఫ్ కేజీ అయితే ఉంటుంది మొత్తం అయితే తీసుకొచ్చాము. ఒక three K G four four K G అయితే టూ అండ్ హాఫ్ కేజీ నేనే తీసుకొచ్చినాను అన్నమాట. సో ఇంకా తర్వాత తర్వాత చిక్కుడుకాయ పచ్చడి కూడా పెట్టించింది. అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ పెట్టింది చిక్కుడుకాయ పచ్చడి. చూడండి అదొక వన్ కేజీ ఉంటుంది. చిక్కుడుకాయలు వన్ కేజీ చెట్టువే, అంటే ఇంట్లో చెట్టువే తెంపి ప చేశారనమాట. సో నేను ఈ వ్లాగ్ కూడా నేను తర్వాత పెడతాను, అంటే ఎట్లా ప్రిపేర్ చేశారు ఏందని చెప్పేసి నేను వీడియో తీశాను చిన్న చిన్నగా, అది నేను నెక్స్ట్ వ్లాగ్లో అదే పెడతాను చూడండి. ఇగో ఇవైతే అయితే కారం పొడి అనమాట. మేము వెళ్ళిన తర్వాత మిరపకాయలు తీసుకొచ్చి, అంటే ఫ్రెష్గా ఉంటాయి అక్కడ, ఇప్పుడు మిరపకాయలు చాలా పండిస్తారు అటు సైడు, అందుకని చెప్పేసి తీసుకొచ్చి పట్టించుకొని తీసుకొచ్చుకున్నాం అన్నమాట. ఇక మా అత్తయ్య మేము వెళ్ళిన తర్వాత ఇవన్నీ ప్రిపేర్ చేసింది ఫోర్ ఫైవ్ డేస్లో. సో ఇంకా తీసుకురా అయితే తీసుకొచ్చుకున్నాం అన్నమాట. సో ఇంకా ఇదైతే తీస్తున్నాను. ఇవేంటి ఇంకా అవైతే ఇంకా మురుకులు అంటారు కదా మన తెలంగాణ సైడ్ మురుకులు అంటారు. ఇంకా ఇవేమో అప్పాలు అన్నమాట. అప్పాలు మురుకులు రెండు చేశారనమాట. మా ఆయన మా అత్తయ్య కలిపి చేశారు. ఇవి నేను చిన్న షార్ట్ కూడా వీడియో షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, అదే అన్నమాట. ఇంకా అవి రెండు చేశారు, అవి కూడా తీసుకొచ్చుకున్నాం కొన్ని కొన్ని.
నా పిల్లలు అయితే అన్నీ గెలుకుతా ఉన్నారు అక్కడ కూర్చొని. ఇగో మురుకులు ఇవైతే. సో ఇంకా ఈ పెద్ద మూట వచ్చేసి అరిసెలు అన్నమాట. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి చేయమంటే చేశారు. సో ఆ షార్ట్ వీడియో మీరు కూడా చూసుంటారు, నేను పెట్టినాను కదా. నా కొడుకు చూడండి అన్నీ కొంచెం కొంచెం తెంపుకొని తింటున్నాడు వీడు. తీసిన అన్నీ కొంచెం కొంచెం టేస్ట్ చూస్తుండు. నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి చేయించుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ నేనే తెచ్చుకున్నా అరిసెలు. చేసిన వాటిలో అయితే మొత్తానికి ఆల్మోస్ట్ నేనే తెచ్చుకున్నా. సో
ఇలా చూడు, లోపలికి వెళ్ళడానికి నీ నుంచి సేఫ్గా బయటకు రావడానికి నాకు తెలుసు, కానీ నిన్ను ఎవరు మార్చబోతున్నారు? అన్ని యాక్టివ్స్ సంబరంలో ఏదైనా తేడా వస్తే మనందరం ఊచలెక్క పెట్టాల్సి ఉంటుంది. దానిలో కన్ఫ్యూజన్ ఏం లేదు అర్జున్. నేను ఫ్యాన్స్తో మాట్లాడి రేపు రమ్మని చెప్తాను. వస్తే రేపు చెప్తాను, బట్ అక్కడ చేసి ఇచ్చాను. మిగతాదంతా వాడు చూసుకుంటాడు. రేపు మేము కూడా క్యాజువల్గా మన పని మనం చేసుకుందాం. ఆ తర్వాత సెట్ అయిపోతాం. ఈ ఊరు చెక్కడానికి కావాల్సిన క్లూ మన దగ్గర లేదు కదా, దాన్ని మనమే లోపలికి వెళ్ళి కనిపెట్టాలి. ఏంటి ఆటలాడుతున్నావా? సాయంత్రం ఆరు గంటల తర్వాత గుళ్ళో ఎవ్వరు మళ్ళీ తెల్లారుజామున ఆరు గంటలకు తెరుస్తారు. సో ఇదే కాల్ ఆప్షన్. ఆ లోపల కనిపెట్టలేవా? ఇదెంత పెద్ద రిస్క్ నీకు తెలుసా? దీనికన్నా బెటర్ ఐడియా ఉందా? I'm already మీరు పని పూర్తి చేసి గోడలకు వెళ్ళిపోండి. ఎవరి మీద డౌట్ రాకూడదు. సో నేను ఆ వాస్ దగ్గర ఉండి మన స్పెషల్ టీమ్ లోపలికి రాకుండా ఎంతవరకు డిలే చేయగలను చూస్తాను. పది గంటల కల్లా డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తారు. ఓకే
ఇంకా పప్పు ఇదిగో నాన్న.
అర్జున్, నా ఒరిజినల్ సైన్స్ ఈ టూ డేస్ లోపల శాన్స్ టవర్లో ఉదయం కరెక్ట్గా ఆరు గంటలకి స్పాట్కి రీచ్ అయిపోతారు.
ఎందుకు? అది మూత గట్టిగా ఉండాలి.
నేను రెస్ట్రూమ్లో ఉదయం గుడిలోకి వెళ్ళేటప్పటికి నీళ్ళు అక్కడ ఉండకూడదు.
అది మూత కట్టాడి.
ఆ లోపల నువ్వు పని పూర్తి చేసి ఆ తర్వాత నిన్ను పూర్తి చేసి పంపించడం నా పని.
ఇంకే వాటి పెట్టేసి
ఓకే, నిన్ను జాగ్రత్తగా పంపిన తర్వాత నేను వాడు అందరికంటే మట్టి పెట్టాలని చూస్తాడు.
గట్టిగా.
వాటిని తీసుకొచ్చే వరకు వాడి మీద ఓ కన్నేసి ఉంచు.
మూత ఫుల్ అయిందా? ఉంది మరి.
వాడు చేసే పొరపాటు నేనే వాడిని ఫినిష్ చేస్తాను.
ఏం చేస్తావు ఏంది?
ఇదే ఆ గుడి ఎప్పట్లాగే సరిగ్గా ఆరు గంటలకి గుడి తలుపులు మూసేస్తారు.
మంచిది వాళ్ళకి నాకు
భక్తులు గుడికి సంబంధించిన వాళ్ళు ఈస్ట్ ఎంట్రన్స్ నుంచి బయటకు వెళ్ళిపోతారు. మనం ఆ జనాన్ని అవాయిడ్ చేయాలంటే వెస్ట్ సైడ్ ఉన్న కొండను దాటుకుని వెళ్ళాలి.
ఈ మళ్ళీ ఎట్లయింది?
ఆ వైపు ఉన్న గోడకి స్టెప్స్ లా ఉన్న కొన్ని స్టోన్స్ ఉన్నాయి. వాటిపై మనం పైకి ఎక్కి దిగడానికి ఈజీగా ఉంటుంది. ఆ wall height seventeen feet. So వీకే మనకి రోడ్ చాలా ఇంపార్టెంట్.
అది మమ్మీకి ఇవ్వు, అది మమ్మీకి ఇవ్వు.
పాప
మంచిగా పట్టుకో.
పాప ఇక్కడ పెట్టు.
పో డాడీ అప్పలు ఎత్తుడు పో. మమ్మల్ని ఇది వీడియోది మేము వస్తున్నామా లేదా చూడాలా, మంచిగా పట్టుకో ఇట్లా. ఆగు మంచి. ఇక మా ఆయన అయితే ఇక్కడైతే అరిసెలు మొత్తం ఒక బాక్స్లో వేసి పెట్టేశాడు అన్నమాట. ఇంకా ఈ ఈ వీడియో అయితే నా కొడుకు తీస్తున్నాడు. మమ్మీ నేను ఒక వీడియో తీస్తే అంటే ఫోన్ ఇచ్చిన అన్నమాట. సో ఇంకా తీస్తున్నాడు, అంత ఆగమాగం తిప్పుతున్నాడు కెమెరానైతే. ఏం మరి మీరే పడవచ్చు అది వంటరా ఇప్పుడు ట్రైన్ అంతసేపు పడుకొని ఇవన్నీ వెళ్ళు.
వీళ్ళు వండుకున్నాకన్నా చదరిపోయినావు మరి. ఇటీ మూత పెట్టిగా. ఏ ఊడ్చాకి వెళ్ళలేదు అంటారు తీగ. నువ్వేం చూడు బాయ్ అమ్మ, తినేదానికి కూడా ఉండదు అంతా.
ఏయ్ మూతే దాని మీద దవాను
వీటి మేము మూతేది. ఇంకేమున్నాయి? ఇంకేమున్నాయి?
నేను ఒకటి పెట్టినలే మూత
చక్రాలు పెట్టేసిన అందులో.
పెట్టేసిన.
ఆ కారం పొడి పెట్టి, కారం పొడి దెబ్బ
ఇవి
అయ్యి ఎందుకు కింద పడి మళ్ళీ అయ్యి అంటున్నావు నువ్వు?
చక్రాలు పెట్టవా?
అన్ని పై పెట్టదు. సీమలు వస్తాయి కానీ మరి
చెక్కలు పెట్టినావు రెండిళ్ళ, అవి రెండు ఇళ్ళ పెట్టినావు
పెట్టా చెక్కలు ఒకటే చెక్కలు. ఇంకేంటి స్వీట్ ఫ్రిడ్జ్లో పెట్టమన్నావుగా, స్వీట్ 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 ఫ్రిడ్జ్లో పెట్టమన్నావుగా.
అంతే. ఏది ఇదే అది ఇది చెక్కలు ఎక్కువ దాంట్లోనే వచ్చిందా?
అయ్యాక ఉన్నాయి ఉన్నాయి
ఎందుకు ఎక్కువ పెట్టలే
ఉన్నాయి ఉన్నాయి వాళ్ళ సగమే వచ్చినాయి దాంట్లో.
చెక్కలు?
అంటే మీ అమ్మ పైన బ్లూ గ్రీన్ కలర్ డబ్బు ఉంది దాంట్లో తీసి పెట్టింది కా కొన్ని, అల్ల కొన్ని తీసిందా, తర్వాత సంచిలే ఉండే అల్ల కొన్ని తీసింది. ఇవి మనవి
అంతేనా?
ఇక వేరు చేసింది అయ్యగారు మొత్తం వేరు చేసింది. అయ్యో ఇక్కడ ఫ్రిడ్జ్ చూసారా, ఫ్రిడ్జ్ మొత్తం అన్నీ బూజు వచ్చినాయి. ఎందుకు తెలుసా, మా ఆయన అయితే స్విచ్ ఆన్ చేసే ఉంది ఫ్రిడ్జ్, కాకపోతే లోపల రౌండ్ మనం అంటే వన్ టూ త్రీ నెంబర్ పెట్టుకునేది ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ హైలో పెట్టుకునేది, అది మాత్రము అంటే అటు బంద్ చేయలేదు ఇటు ఆన్ చేయలేదు, మధ్యలో పెట్టుండే ఎటు కాకుండా. ఇక వచ్చేసరికి మొత్తం బూజు వచ్చినాయి అన్నమాట. సో ఇంకా అన్నీ మొత్తం తీసి పడేసాను నేను. Already short video short video short వీడియోలో ఉండే ఉంటుంది, కాకపోతే మళ్ళీ పెడుతున్నాను నేను. మొత్తం అసలు అన్నీ బూజు వచ్చినాయి, ఉన్నాయే కొన్ని కానీ అన్నీ బూజు వచ్చినాయి అనమాట. ఎగ్స్ మొత్తం పాడైపోయినాయి అసలు, చాలా ఉండే ఎగ్స్ ఒక్కడు కూడా వాడుకోలేదు తెచ్చిన కాంచి. ఇక అన్నీ పడేసి మంచిగా డెటాల్తో అయితే మొత్తం ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేశాను. చేసిన తర్వాత ఇంకా ఇల్లు కూడా క్లీన్ చేసిన అన్నమాట. ఇక రాగానే ఫ్రిడ్జ్ చూడగానే మస్తు అంటే మస్తు పిచ్చి లేచింది నాకు. ఇక అందుకని రా చెప్పేసి రాగానే ఫస్ట్ ఫ్రిడ్జే క్లీన్ చేసిన అన్నమాట. తినగానే ఇక ఫ్రిడ్జ్ క్లీన్ చేసి మొత్తం ఈ ఇల్లు కూడా క్లీన్ చేసా. వారం రోజులు లేవు కదా, ఎక్కడ పడితే అక్కడ చీమలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇల్లు కూడా డేటాలు వేసి ఊడ్చేసి మంచిగా మాపేసేసాను. వేసిన తర్వాత చాలా మంచిగా అయింది. తర్వాత అయితే వారం పది రోజులు లేకపోతే ఇల్లు ఇట్లనే ఉంటుంది అన్నమాట. ఇంకా దారుణంగా అంటే దారుణంగా తయారయ్యండి. రెండు రోజులు అయితే కానీ పనులన్నీ అయిపోవు అన్నమాట. బట్టలు అయితే చాలా ఉన్నాయి ఉతికేటి, రేపు అయితే ఉతికేయాలన్నమాట. ఇంకా సో ఇక్కడ చూసారా, ఇంకా అప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత అన్నమాట ఈ వీడియో. అంటే ఇల్లు చేసిన తర్వాత గిన్నెలు కడుగుదామని చెప్పేసి అన్నీ అక్కడ పెట్టాను. అట్లా అయిపోయింది. ఇంక అన్నీ తీసి బయట పడేసాను ఫ్రిడ్జ్లోంచి కడుగుదామని చెప్పేసి. ఇక కడిగిన తర్వాత ఇట్లా అయిపోయింది. ఇట్లా మంచిగా అన్నీ కడిగేసుకున్నాము. అప్పటికి ఫోర్ థర్టీ అవుతుంది. ఇక మా ఆయన టీ అడిగితే పెట్టించిన అన్నమాట. ఇంతేనండి వ్లాగ్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.